భాద్రపద మాసంలో పూర్ణిమకు ఎంతో ప్రాముఖ్యత ఉంది. ఈరోజు ఉమామహేశ్వర వ్రతం ఆచరిస్తారు. వ్రతం ఆచరించేవారు ఉపవాసం చేస్తారు. ఉమామహేశ్వర వ్రతం మహిళలకు చాలా ముఖ్యమైనది. ఈ వ్రతం చేయటం వలన దీర్ఘ సుమంగళి ప్రాప్తాన్ని పొందుతారట. వారికి తెలివైన సంతానంతో పాటు అదృష్టం కూడా వరిస్తుందట. శివపార్వతుల విగ్రహం లేదా చిత్రపటాన్ని పూజ గదిలో ఉంచి ధూపం, దీపం, అత్తరు, పువ్వులను సమర్పించాలి. స్వచ్ఛమైన నెయ్యి కలిపిన ప్రసాదాన్ని నైవేద్యంగా సమర్పించాలి. మత్స్య పురాణంలో ఉమామహేశ్వర వ్రతం గురించి ప్రస్తావన ఉంది. ఒకసారి దుర్వాస మహర్షి శంకరుని దర్శనం చేసుకుని తిరిగి వస్తూ మార్గమధ్యంలో శ్రీ మహావిష్ణువును కలిశాడు. శివుడు ఇచ్చిన బిల్వమాలను విష్ణువుకిచ్చాడు. విష్ణువు దానిని గరుడ మెడలో వేశాడు. అది చూసిన దురాళ్లు మహర్షికి కోపం వచ్చింది. శివుడిని అగౌరవపరిచినందుకు శ్రీ మహాలక్ష్మి నుంచి క్షీరసాగరం నుంచి దూరమవుతానని, శేషనాగు కూడా నీకు సహకరించదని శపిస్తాడు. విష్ణువు శాపం నుండి విముక్తి పొందటానికి మార్గం చెప్పమని అడిగాడు. అప్పుడు దుర్వాస మహర్షి ఉమామహేశ్వర వ్రతం ఆచరించాలని చెప్పాడు. ఆ రోజు ఉపవాసం చేయమని మహర్షి సూచించాడు. మహర్షి సలహా మేరకు ఉమామహేశ్వర వ్రతం ఆచరించిన తర్వాత శ్రీ మహావిష్ణువు లక్ష్మీదేవిని తిరిగి పొందగలిగాడని పురాణాలు చెబుతున్నాయి. ఈ రోజున విష్ణువు రూపమైన సత్యనారాయణ స్వామికి కూడా పూజలు చేస్తారు. ఇదే రోజు పితృపక్షం కూడా వస్తోంది కనుక ఈరోజు చాలా ప్రాధాన్యత సంతరించుకుంది. ఈ రోజున పితృదేవతలకు అర్ఘ్యం ఇవ్వటం, గోమాతకు అవిసి ఆకులు ఇవ్వటం శుభ ఫలితాలనిస్తాయి. భాద్రపద పూర్ణిమ నాడు సత్యనారాయణ స్వామిని ఆరాధించడం ద్వారా ఈతి బాధలు తొలగిపోతాయి. ఉదయం నిద్రలేచి శుచిగా స్నానమాచరించాలి. తీర్థాలు, కొలను, చెరువుల్లో స్నానం చేయటం మరీ మంచిదే. సత్యనారాయణ వ్రతం ఆచరించి పూజకు పువ్వులు, ప్రసాదాన్ని సమర్పించాలి. సత్యనారాయణ స్వామిని ఆరాధించాలి. తర్వాత వస్త్రదానం చేయటం శుభ ఫలితాలనిస్తుంది.